నమస్తే. శ్రీ పరంజ్యోతి కల్కి అద్భుతాన్ని చూద్దాం. నేను గోపాలకృష్ణ దేశాయ్, కర్ణాటకలోని బెంగళూరు నుండి. ధర్మ కార్యక్రమాలు మరియు కోర్సులలో మునిగిపోవడం ద్వారా నాలో జరుగుతున్న లోతైన పరివర్తనను నేను చూస్తున్నాను. అంతర్గత బాధ ఇక లేదు. సవాళ్లు తలెత్తినప్పుడు కూడా అవి బాధగా మారడం లేదు. గత భావోద్వేగాలు వర్తమానంలోకి ప్రవహించడం లేదు. ప్రతి క్షణం కొత్తగా మరియు తాకబడనిదిగా అనిపిస్తోంది. లోపల స్పష్టత ఉంది. ఆలోచనలు, భావోద్వేగాలు లేదా ఎంపికల మధ్య అంతర్గత పోరాటం లేదు. ప్రజల మాటలు లేదా చర్యలు ఇకపై నన్ను తీవ్రంగా గాయపరచడం లేదు. నేను ప్రభావితం కాకుండా ఉంటున్నాను. ఒకప్పుడు నన్ను ప్రేరేపించిన పరిస్థితులు ఇప్పుడు నా అంతర్గత స్థలాన్ని కలవరపెట్టకుండా గడిచిపోతున్నాయి. అపరాధ భావన తలెత్తవచ్చు, కానీ అది త్వరగా మసకబారుతోంది. నేను ఇకపై దానిని పట్టుకోవడం లేదు. నేను ఇకపై వ్యక్తులను లేదా పరిస్థితులను లేబుల్ చేయడం లేదు. అభిప్రాయాలు లేకుండా నేను విషయాలను ఉన్నట్లుగానే చూస్తున్నాను. అనవసరమైన ఆలోచనలు లేవు. మనస్సు నిశ్శబ్దంగా ఉంటుంది. ఆలోచనలు తలెత్తుతాయి, కానీ అవి ఆధిపత్యం చలాయించవు లేదా ఆలస్యం అవ్వవు. ఆలోచన, మనస్సు మరియు స్వీయంతో గుర్తింపు లేదు. నేను ఆలోచనలు మరియు భావోద్వేగాలను చూస్తాను, కానీ నేను వాటిని కాను. నేను పరిశీలకుడిగా ఉంటున్నాను. కొన్నిసార్లు లోతైన అంతర్గత నిశ్శబ్దం పుడుతుంది, ప్రశాంతమైన మరియు స్థిరమైనది. మృదువైన సహజమైన ఆనందం ఏ కారణం చేతనో కాకుండా లోపల నుండి ప్రవహిస్తోంది. నాటకంలోకి లాగబడకుండా జీవితం విప్పుతున్నప్పుడు నేను గమనిస్తాను. నేను పూర్తిగా ఇక్కడ ఉన్నట్లు అనిపిస్తుంది. గతంలో లేదా భవిష్యత్తులోకి పోవడం లేదు. నేను జీవితాన్ని స్పష్టంగా చూస్తున్నాను, వక్రీకరణ లేదా మనస్సు యొక్క వడపోతలు లేకుండా. ప్రశాంతమైన అంతర్గత శక్తి ఉంటుంది, స్థిరంగా మరియు మద్దతుగా ఉంటుంది. ప్రేమ సహజంగానే ప్రవహిస్తోంది, అవసరము నుండి కాదు, కానీ ఒక స్థితిగా ఉంటుంది. బయట విషయాలు బిజీగా ఉన్నప్పుడు కూడా లోతైన స్థిరమైన ప్రశాంతత ఉంటుంది. జీవితం నిజంగా జరిగే వర్తమాన క్షణంలో నేను స్థిరపడ్డాను. కొన్నిసార్లు కరుణ దానంతట అదే పుడుతోంది, మృదువైన, కలుపుకొని పోయే మరియు షరతులు లేనిది. ఈ ముక్తి స్థితులు దైవీక బహుమతిగా నిప్పుతున్నాయి మరియు దీనికోసం నా హృదయం శ్రీ పరంజ్యోతి భగవతి భగవాన్ పట్ల కృతజ్ఞతతో పొంగిపోతోంది. ప్రేమ మరియు భక్తితో నేను ఇప్పుడు మరియు ఎల్లప్పుడూ మీ పవిత్రమైన పాదకమలాల వద్ద నన్ను పూర్తిగా అర్పించుకుంటాను.